హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి క్యాప్సికంతో ఎగ్ కర్రీ చేశాను. సింపుల్ రెసిపీ, ఇలా ట్రై చేయండి ఒకసారి. క్యాప్సికం కర్రీ తినని వాళ్ళు కూడా ఇది ఇలా చేయండి, ఈజీగా తినేస్తారు. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేను 2 పావులున్నర దాకా వేసుకున్నాను. పోపు దినుసులు, పచ్చిమిర్చి, మంచిగా కరివేపాకు వేసి బాగా గోలనివ్వాలి. ఉల్లిగడ్డలు వేయట్లేదండి. దీనికి ఆనియన్ వేసుకోవద్దు, అంత కర్రీ అంత రుచి రాదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. క్యాప్సికం ముక్కలు సన్నగా కట్ చేసుకోండి. ఎగ్ కర్రీ కనుక లావుగా ఉండద్దు, అందుకే సన్నగా పొడుగ్గా ఎట్లున్నా ఏం లేదు కానీ సన్నగా కట్ చేసుకోండి. తొందరగా ఆయిల్లో బాయిల్డ్ అయిపోతాయి. ఇది టేస్ట్ బాగుంటుందండి. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మొత్తం కర్రీ కంప్లీట్ అయిపోతుంది అన్న ముంగట ఎగ్స్ కొట్టి పోసుకోవడమేనండి. ఇలా సింపుల్గా మార్నింగ్ కూడా ఈ బాక్సుల్లోకి ఈజీగా అయిపోయే కర్రీ అండి ఇది కూడా. ఇట్లా కర్రీ చేసుకొని దోశల మీద కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే అది ఆ కర్రీకి మాత్రం నువ్వుల పొడి అన్నా పల్లీల పొడి అన్నా వేసుకోవాలి, కానీ ఇది ఎగ్గు కొట్టి పోసుకోవడం కదా, అందుకే ఓన్లీ గరం మసాలా వేసుకొని కర్రీ కంప్లీట్ అయిన తర్వాత ఎగ్గు కొట్టి పోసుకోవాలి. అంతే అండి. ఎగ్గు కొట్టి పోసుకున్నాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే కర్రీ చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ అంటే కొంచెం హెల్తీ ఫుడ్ కదా, ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. నాకైతే కర్రీ టేస్ట్ బాగుందండి. మీకు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసినాక కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్స్ కొట్టినాకనే ఎంబటే కలపద్దండి, కొంచెం మూత పెట్టి పెట్టాలి. మగ్గిన తర్వాతనే కర్రీ కలుపుకోవాలి, అట్లా అయితే టేస్ట్ ఉంటుంది. ఎంబటే కలిపితే అది అంత బాగుండదండి. అట్లా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీ రెసిపీ అండి క్యాప్సికమ్ అంటే. పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది, దీనికి కారం వేసుకోవద్దు. వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ గ్యాస్ మాత్రం చిన్నగా పెట్టి కర్రీ చేసుకోండి.